శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల 22వ తారీఖు నుంచి 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 8వ తారీఖు వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలాన్ని తెలుగు సంవత్సరాది శోభకృతునామ సంవత్సరం అని అంటాం. ఈ శోభకృతునామ సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉన్నటువంటి గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం మొత్తం శని పంచమ స్థానంలో కుంభరాశిలో ఉంటున్నాడు, గురుడు మీనంలో ఉంటున్నాడు, తదుపరి మేషంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అలాగే రాహుకేతువుల సంచారం కూడా మారుతోంది. అంటే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల్ని గనక బట్టి మనం చూసేటట్లయితే ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం 14, ఖర్చు 11 ఉంటుంది. అంటే మీరు చేసేటువంటి ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు మీరు చేసినా, అంటే ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, స్వతంత్ర వృత్తులు చేస్తున్నా ఆదాయం అయితే పుష్కలంగా ఉంది. ఖర్చు కూడా ఇంచుమించు దగ్గరగా ఉంది. అంటే 11 దాకా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే రాజపూజ్యం 7, అవమానం 7. అంటే ఒక ఏడుగురు మిమ్మల్ని సమాజంలో గుర్తించి గౌరవించి సన్మానిస్తే ఒక ఏడుగురు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నం చేస్తారు. సన్మానం అవమానం సమానంగానే ఇక్కడ గోచరిస్తుంది. అయితే ఈ సంవత్సరం ఏ రంగాల వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళు కొంత ఇబ్బంది పడతారు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ తులారాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ సంవత్సరం ప్రధాన గ్రహాల గ్రహ గతిని బట్టి కనుక కాస్త పరిశీలిస్తే ఈ సంవత్సరం కొన్ని సందర్భాల్లో ఏ పని మీద ఏకాగ్రత కంప్లీట్గా కుదరదు. అయితే ఎంత ఏకాగ్రత కుదరకపోయినా భవిష్యత్తులో మీరు చేయబోయేటువంటి కార్యక్రమాలకి ఈ సంవత్సరమే ప్రాతిపదికలు వేసుకుంటూ మీ జీవితాన్ని ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ అయిన వారైనా కుటుంబ సభ్యులైనా ఎవరైనా సరే వారికంతట వాళ్ళుగా చేసేటువంటి తప్పుల్ని మీరు కొన్ని సందర్భాల్లో సమర్థించలేకపోతారు. అంటే కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ వాళ్ళు చేసేటువంటి తప్పులు వాళ్ళ జీవితాన్ని ఎలా ఇబ్బంది పెడతాయో, వాళ్ళ తల మీద వాళ్ళకి భస్మాసుర హస్తం ఎలా పెట్టబోతోందో అనేటువంటి అంశాన్ని ముందుగానే మీరు గ్రహించగలుగుతారు. గ్రహించి వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం మీ మాటని ఖాతరు చేసే పరిస్థితి ఉండదు. దీనికి కారణం ఏంటంటే మీరు ఎన్ని సమస్యలున్నా కూడా వాటిని తట్టుకుని నిలబడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు వచ్చే సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోతలాగా ముందు నీ సమస్యలు నువ్వు తీర్చుకో, తర్వాత మా సమస్యలు తీరుదు కానీ అనేటువంటి ధోరణిలో కుటుంబ సభ్యుల యొక్క, బంధుమిత్రుల యొక్క ఆలోచన అనేటువంటిది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది కొద్దిగా ఈ సంవత్సరం మానసికంగా ఈ తులారాశి వాళ్ళని కొంచెం ఇబ్బంది పడుతుంది. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కనుక మనం కాస్త గమనించినట్లయితే తులారాశికి రాజయోగ కారకుడైనటువంటి శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తున్నాడు. సంచరించడం వల్ల ఎప్పుడైతే శని రాజయోగ కారకుడై ఉండి సొంత క్షేత్రంలో ఉన్నాడో మీకు యోగాన్ని ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అది ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చక్కటి రాజయోగాన్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం తులారాశి వారికి మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి ఒక శుభకరమైనటువంటి మాట ఏమిటంటే, తులారాశిలో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైతే ఉంటారో వారికి చక్కటి వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. 100కి 99% వరకు, అంటే వాళ్ళ జాతకాలు, వ్యక్తిగత జాతకాలు పరిశీలించి చెప్పవలసి ఉంది. అయినప్పటికీ కూడా కనీసం 100కి 90% తులారాశి జాతకులకి ఈ సంవత్సరం ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి చక్కటి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం వివాహ యోగ్యమైన కాలంగా కూడా మనం ప్రస్ఫుటంగా నిస్సందేహంగా చెప్పవచ్చు. ఇక మరి ముఖ్యంగా చెప్పాలంటే తులారాశిలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, అలాగే నటీనటులు, గాయకులు, సినిమా రంగం వాళ్ళు, మీడియా రంగం వాళ్ళకి ఈ సంవత్సరం దివ్యంగా ఉంది. మంచి పేరు ప్రతిష్టలు, అలాగే ఆర్థిక పరిపుష్టి పుష్కలంగా లభించబోతున్నాయి. ఈ సంవత్సరం అధిక భాగం గురు శుక్ర శనిగ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి తిరుగులేదని చెప్పవచ్చు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, విదేశాల్లో ఉండేటువంటి తులారాశి వాళ్ళకి కానీ ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇందులో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఇక మరి ఎవరికి బాగోలేదని కనుక కాస్త గమనిస్తే తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అంత జాతకం బాగోలేదు.
ప్రజాగ్రహం కొంచెం తప్పదు. అలాగే మీరు ఎంత కష్టపడ్డా, ఎంత కృషి చేసినా సొంత పార్టీలో వాళ్ళకి కూడా మీరు వెళ్ళేటువంటి విధానం తప్పు, ఇలా వెళితే పార్టీకి కానీ మనకి కానీ మంచిది కాదని ఎంత చెప్పినా కూడా మీ మాట, మీ వేదన అరణ్య రోదన అయ్యేటువంటి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితులు తులారాశి రాజకీయ నాయకులకు గోచరిస్తున్నాయి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం పూర్తి స్థాయిలో బాగుంది. రావాల్సినటువంటి బకాయిలన్నీ వస్తాయి. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, బిల్స్ కోసం ఎదురు చూసేటువంటి కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి, వీళ్ళందరికీ మీకు కావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా శాంక్షన్ అవుతాయి. అంటే ఓవరాల్గా ఆలోచిస్తే ఆర్థికపరమైన అంశాల్లో ఎదురులేదని చెప్పొచ్చు. ఇక ఈ సంవత్సరంలో మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు గ్రే కలర్, అలాగే తెలుపు రంగు. మీరు ఈ రెండు రంగులకి సంబంధించినటువంటి వాహనాలు కానీ అలాగే దుస్తులు కానీ ధరించేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం అవుతుంది. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు లక్కీ డే వారంలో శుక్రవారం అవుతుంది. ఈ రోజున మీరు ప్రముఖుల్ని కలవటం కానీ, ముఖ్యమైన కార్యక్రమాలు మొదలు పెట్టడం కానీ, ముఖ్యమైన పనులు, ప్రాజెక్ట్స్ స్థాపించటం, ప్రారంభించడం ఇలాంటివి చేసేటట్లయితే తప్పనిసరిగా కలిసి వస్తుంది. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 6. అంటే మీ వాహనాల యొక్క టోటల్ కూడితే 6 రావాలి. అలాగే మీ సెల్ ఫోన్ నెంబర్ టోటల్ కూడిన 6 వచ్చేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీకు ఈ సంవత్సరం అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. తులారాశి వారికి ఈ సంవత్సరం గురుబలం బాగుంటుంది, శనిబలం కూడా బాగుంది కనుక మీరు ఈ సంవత్సరంలో మీకు మీ శక్తి కొలది ఎంతో కొంత బంగారాన్ని ధరించగలిగితే, ఒంటి మీద ధరించగలిగితే చక్కటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అది కూడా శుక్రవారం ధరించగలిగితే మరింత అదృష్టాన్ని తెచ్చిపెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది, ఆ వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు అవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎరుపు రంగు వాహనాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించవద్దు, వాహనాలని వాడవద్దు. అలాగే వ్యతిరేకంగా ఉండేటువంటి వారం ఏంటంటే మంగళవారం అవుతుంది. మీరు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చినా లేదా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు మాట్లాడాలన్నా, మీకు కానీ మీ సంతానానికి కానీ ఈ వివాహ సంబంధమైనటువంటి విషయాలు గురించి ప్రస్తావన తీసుకురావాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా వీలైనంత వరకు మంగళవారం చేయవద్దు. చేసేటట్లయితే డబ్బు కనుక ఇస్తే తిరిగి రాదు, ఇందులో సందేహం లేదు. కనుక పొరపాటును కూడా మంగళవారం ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలని ఈ తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం జరిపించుకోకుండా ఉండటం చాలా మంచిది. అలాగే ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మరింత అభివృద్ధి సాధించాలన్నా, ఏ రంగంలో వాళ్ళకైనా సరే ఫైనాన్షియల్గా బాగుండాలని కోరుకునేటట్లయితే మీరు పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవిని పూజించాలి. ఈ సంవత్సరంలో మీరు కనీసం ఒక 20 శుక్రవారాల పాటు తెల్లటి వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని తెల్లటి పూలతో గనక పూజించేటట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి తప్పనిసరిగా మెరుగుపడుతుంది. కనుక ఈ పరిహారాన్ని ఈ శోభకృత నామ సంవత్సరంలో మీరందరూ చేసి ఆర్థికంగా మంచి పరిపుష్టిని పొందురుగాక. ఇక ఈ సంవత్సరం ఉన్నటువంటి తులారాశి వారిలో 3 నక్షత్రాలు ఉన్నాయని చెప్పుకున్నాం. చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం. దీంట్లో చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆర్థికంగా బాగుంది, కానీ కొంత అప్పుడప్పుడు అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. ఇక స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంటే శోభకృత నామ సంవత్సరం కొద్దిగా ఆర్థికపరమైన అంశాల్లోనూ ఖర్చులకు సంబంధించిన అంశాల్లోనూ కొంచెం వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం చాలా బాగుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, విదేశీ ప్రయాణాలు చేయటం, నూతనంగా కొత్త ఉద్యోగాలు రావటం, ఏ రంగంలో వాళ్ళకైనా సరే ఈ సంవత్సరం విశాఖ నక్షత్రం వాళ్ళకి, తులారాశి వాళ్ళకి బాగా కలిసి రావటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక మరి కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నాం. కొంతకాలం పాటు తులారాశిలో కేతువు, ఈ సంవత్సరం సప్తమ స్థానంలో మేషంలో రాహువు సంచరిస్తున్నారు గనక రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని మీరు ఈ సంవత్సరం జరిపించుకుంటే మంచిది. జరిపించుకోకపోతే ఏమవుతుంది అని అంటే చేసేటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అయితే ఎన్ని రకాల ఆటంకాలు ఏర్పడినా దృఢమైనటువంటి సంకల్పంతో ముందడుగేస్తారు. మీరు ఏ ఆలోచన అయితే చేయాలనుకుంటారో, ఏ పని అయితే చెయ్యాలనుకుంటారో దాన్ని వజ్ర సంకల్పంతో మీరు మొదలు పెట్టడం జరుగుతుంది. చక్కగా దాదాపు చివరిదాకా పూర్తి చేయడం వరకు కూడా తీసుకెళ్ళగలుగుతారు. కానీ చివరిలో కొంతమంది రహస్య శత్రువుల వల్ల, కొంతమంది డిస్కరేజ్ చేయటం వల్ల, అంటే మిమ్మల్ని దిగలాగడం వల్ల చివరిలో మీరు కొన్ని పనుల్ని వదిలిపెట్టాల్సినటువంటి పరిస్థితులు వచ్చే పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో మీరు ప్రయత్నపూర్వకంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతి 1000 అడుగుల అంటే ప్రతి 1000 మైళ్ళ ప్రయాణం మొదటి అడుగుతోనే మొదలవుతుంది. కాబట్టి మీరు ఈ సంవత్సరం మీ గ్రహగతులు బాగున్నాయి కనుక ఏమాత్రం ఆలోచించకుండా తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుంటూ, అవసరమైతే మీ అంటే శాంతి పరిహార క్రియలను ఎందుకు జరిపించుకోవాలంటే మీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఏమన్నా ఇబ్బందులు కనుక ఉండేటట్లయితే తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుంటే ఈ సంవత్సరం ధైర్యంగా ముందుకు దూసుకువెళ్ళిపోవటం అనేటువంటిది ముఖ్యంగా తులారాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ సంవత్సరం స్టాక్ మార్కెట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందులు తప్పవు. మీ స్పెక్యులేషన్ అనేటువంటిది అంత అనుకూలంగా లేదు. ఈ రంగం వాళ్ళకి కూడా కొంత ఇబ్బంది ఉంది. అలాగే కోర్టు కేసుల రీత్యా ఎవరైతే మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కొన్ని తీర్పుల కోసం ఎదురు చూస్తుంటారో కొన్ని సందర్భాల్లో నష్టపోతారు. మరి ముఖ్యంగా స్వాతి నక్షత్రం తులారాశి వాళ్ళకి కొంత వ్యతిరేకమైనటువంటి కోర్టు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చండీ హోమం జరిపించుకోండి, ఆ సమస్య నుంచి సునాయాసంగా బయటపడతారు. అంటే ముఖ్యంగా తులారాశి వాళ్ళు, అందున స్వాతి నక్షత్రం వాళ్ళు ఎవరైతే కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా రావాలనుకుంటారో శుక్రవారం నాడు చండీ హోమాన్ని జరిపించుకుంటే తప్పకుండా ఆ కేసులు, ఆ తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఏ రకంగా ఆలోచించినా అధిక భాగం శుభ ఫలితాలు ఉంటున్నాయి. అంటే ఉద్యోగంలో బాగుంది, కుటుంబ జీవితం బాగుంది, విందు వినోద కాలక్షేపాలు చేసే పరిస్థితి ఉంది. నూతనంగా రాజయోగ కారకుడైన శని యొక్క అనుగ్రహం రీత్యా వస్త్ర ఆభరణాలు, గృహ వాహనాలు, స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇటువంటివి కొనుగోలు చేసేటప్పుడు మీకు ఇందాక నేను చెప్పినటువంటి లక్కీ కలర్స్తో, లక్కీ నెంబర్స్తో ఉండేలా చూసుకోండి. అలాగే మీరు ఏదైనా సరే ఒక ఇల్లు కొనాలనుకున్నా పడమర ఫేస్ కొనేటట్లయితే అధిక శాతం తులారాశి వాళ్ళకి కలిసి వస్తుంది. వ్యక్తిగత జాతకరీత్యా పూర్తిగా చూసి చెప్పవలసి ఉంటుంది. కానీ ఇక్కడ అందరిది చూడటం కుదరదు కనుక తులారాశి వాళ్ళకి పడమర ఫేస్ కానీ తూర్పు ఫేస్ కానీ ఒక స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. కనుక ఈ రెండు ఫేసుల్లో ఏదైనప్పటికీ కూడా మీకు యోగాన్నే ఇస్తుంది కనుక మీరు కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఇక్కడ మొత్తంగా ఆలోచిస్తే ఈ సంవత్సరం మీరు చేయవలసినటువంటి పరిహారం అంటూ ఏదన్నా ఉంది అని అంటే అది రాహుకేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అప్పుడు మిగిలిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. కొన్ని సందర్భాల్లో మాత్రం మీకు ఈ సంవత్సర మధ్యకాలంలో అంటే 22 మార్చి 2023 నుంచి 8 ఏప్రిల్ 2024 మధ్యకాలంలో అంటే సుమారుగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో నమ్మిన స్నేహితులే నట్టేట ముంచే ప్రమాదం ఉంది. ఇటువంటి అనుమానం మీకు ఏమాత్రం వచ్చినా మీరు వాళ్ళని ప్రయత్నపూర్వకంగా దూరంగా పెట్టండి. దూరంగా పెడితే మీకు ఈ సమస్య నుంచి బయటపడేటువంటి పరిస్థితులు తప్పనిసరిగా గోచరిస్తాయి. కనుక నేను చెప్పినటువంటి సూచనల్ని పాటించి పరిహారాలు చేసుకుని తులారాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.